ఓం శ్రీ మహాకాళీ మాత నమ అందరికీ నమస్కారాలమ్మ శత్రు మానము నరబలి యంత్రము ఖడ్గము శత్రు ఏకదటి మానము సంహణము ఏక పద్మణం వారణం మంత్రం ప్రతిష్టం సర్వ మరణ మంత్రం మృదుంగం త్రిశూలం ఏకధారణం మీరు శత్రు సమస్యతో ఇబ్బంది పడుతుంటే శత్రువు మానం కోరుకుని ఉంటే ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని సంప్రదించండి సిద్ధింప చేయడం జరుగుతుంది నరవళి యంత్రం ఖడ్గం భూత ప్రేతం పరిపూర్ణం రక్త బలికర్మ యాగం చతుర్ముఖం నమో ఉగ్ష్టం భూతం నమం రుద్రం మహారుద్రం నమం ఏకం నరవళి యంత్రం ఖడ్గం త్రిశూలే శత్రుమానం చేయడం జరుగుతుంది మీరు ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని ఫోన్ చేయండి సమస్య ఏమన్నా తొలగించుకోండి